దేవుని వాక్యమందు ఆసక్తి గల వారికి దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్చుకుందాము, తెలుసుకుందాము. దేవుని యొక్క వాక్య సారాంశంలో అభివృద్ధి చెందుదాము అనుకునే వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ సమయంలో నేను మాట్లాడాలి అనుకునే అంశము అరణ్య ప్రయాణము. ఇది ఇశ్రాయేలు యొక్క జీవితాల్లో ఒక ప్రాముఖ్యమైన విషయం. వారి జీవితాల్లో దేవుడు జరిగించిన ఒక ప్రాముఖ్యమైన విషయము. దేవుడు తన చిత్త ప్రకారంగా జరిగించిన గొప్ప కార్యము ఈ అరణ్య ప్రయాణం అనేది. దాని గురించి గ్రంథముల నుంచి మనము కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇది దేవుడు అబ్రహాముకు తెలియజేసిన విషయం. ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో పదమూడవ పద్నాలుగు వచనాల్లో ఆయన అబ్రహాముతో చెప్తున్నాడు, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏళ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. ఇది దేవుడు అబ్రహాంకు చెప్పింది. అప్పటికి అబ్రహాంకి ఇంకా పిల్లలు లేరు. అయినా ఆయన సంతానం వస్తుంది, వాళ్ళు ఐగుప్తుకు వెళతారు, ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలకు ఉంటారు, వాళ్ళు గొప్ప ఆశతో బయలుదేరి వస్తారు. ఇప్పుడు నేను నీకు, నువ్వు పరదేశిగా ఉన్న ఈ నీకు స్వాస్థ్యంగా రేపు భవిష్యత్తులో ఇవ్వబోయే ఈ ప్రాంతానికి తిరిగి మళ్ళీ వాళ్ళు వస్తారు. ఇది అబ్రహాం చెప్పింది దేవుడు. ఈ లేఖనాన్ని, ఈ వాక్యాన్ని అనుసరించి దేవుడు పని చేసుకుంటూ వచ్చాడు. అది ఇప్పుడు ఒక అంటే వన్ లైన్ స్టోరీగా మనం దాన్ని ఇది చెప్పాడు దేవుడు అబ్రహాంకి. అయితే అబ్రహాం సంతానమైన వాళ్ళు తెలుసు కదా, యాకోబు పిల్లలంతా కలిపి కుటుంబం అంతా కూడా. నలభై ఆరవ అధ్యాయం ఆదికాండము ఇరవై ఆరవ వచనంలో యాకోబు కోడండ్రును వినాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ అరవై ఆరుగురు. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు. ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబ వారందరూ కూడా డెబ్బై మంది. అంటే ఇంకా ఎఫ్రేము వాళ్ళందరినీ తీసుకుంటే ఇంకా డెబ్బై నాలుగు మంది వరకు వస్తారు. మొత్తం మీద అంటే వాళ్ళుగా మామూలు లెక్కలో డెబ్బై మంది చెప్పారు. డెబ్బై మంది వీళ్ళు అబ్రహాము పిల్లలయ్యారు యాకోబునందు. ఆ కాలంలో కరువు వచ్చింది. పరవాసిగా ఉండి వాగ్దాన దేశంలో వాళ్ళు అలా అప్పుడు జీవిస్తుండగా వాళ్ళకి కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు వాళ్ళు ఆ కరువు నిమిత్తం ఐగుప్తు రావడం అనేది జరిగింది. ఎందుకంటే దేవుడు అబ్రాహాము చెప్పాడు కాబట్టి ఐగుప్తుకు వెళ్ళే విధంగా దేవుడు పనిచేయాలి. అక్కడికి వెళ్ళేటట్లుగా దేవుడు పనిచేసుకుంటూ వస్తాడు. ఎందుకంటే చెప్పాడు కాబట్టి. ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై వచనము ఏం జరిగిందంటే, ఎలా ఎలా పనిచేసుకుంటూ వస్తున్నాడు. యోసేపు అనేవాడు ముందుగా అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళే విధంగా అన్నల యొక్క అన్నలకి అసూయ పుట్టే విధంగా అతడు కలలు చెప్పేవాడుగా దేవుడు పనిచేస్తున్నాడు. ఇరవై వచనంలో ఏముంది అక్కడ చూడండి. ఒక గుంటలో పారవేశారు, దుష్టమృగం వీరిని తినివేసిందని చెప్పిద్దామని చెప్పేసి ఆలోచించుకున్నారు తండ్రితో చెప్పడానికి. ఇరవై రెండవ వచనంలో రూబేన్ అంటాడు కదా, వాళ్ళని చంపకండి, రక్తం చిందించకండి, ఆ గుంటలోంచి తీసేయండి. గుంటలో పాడేశారు, తీసేయమని చెప్పాడు, తీసేశారు. తర్వాత ఏమైంది? ఇరవై నాలుగో వచనం, గుంటలోంచి తీసేసి ఒట్టి చేతుల్లో అక్కడ పంపించడం ఎందుకని చెప్పేసి వాళ్ళు ఆ ప్రాంతం నుంచి అలా వెళ్ళిపోతుంటే ఇష్మాయేలీయులకి ఆ యొక్క యోసేపుని అమ్మేశారు. ఇరవై ఎనిమిదవ వచనంలో మిద్యానీయులు అయిన వర్తకులు ఆ మీద వెళ్ళిచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపుని పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అమ్మేశారు. దేవుడు పని చేస్తున్నాడు, అబ్రహాం చెప్పాడు కదా. కాబట్టి ముందుగా వీళ్ళకంటే ముందుగా యోసేపుని అక్కడికి పంపించాడు దేవుడు. తర్వాత వీళ్ళ డెబ్బై మంది అయిన తర్వాత వెళ్తారు వీళ్ళు, వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత. ఈ విధంగా దేవుడు పనిచేస్తున్నాడు. ప్రతి దాంట్లో కూడా దేవుడే పనిచేస్తాడు. దేవుడి యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏమి కదలదు. మానవ యొక్క మానవ యొక్క ఆలోచనలు, మానవుని యొక్క ఆలోచన విధానాలు అవి చెల్లుబాటు కావు దేవుడి దగ్గర. దేవుడే మొత్తం టోటల్ అధికారి, అన్ని విషయాల్లో కూడా ఆయన డైరెక్షన్లో జరుగుతుంటాయి. యోసేపును ఐగుప్తుకు పంపించాడు అనే విశ్లేషణ కూడా ఉంది. నూట ఐదు పదిహేడు, వారికంటే ముందుగా ఆయన యొకని పంపెను, యోసేపు దాసుడిగా అమ్మబడెను అని చెప్పాడు. వారికంటే ముందుగా దేవుడు యోసేపును పంపించాడు. ఎందుకంటే అబ్రహాము చెప్పిన వాగ్దానం ఇది. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, ఆ పని చేసుకుంటుంటాడు దేవుడు. ఒకసారి దేవుడు మాట ఇచ్చాడంటే ఆ పనిలో ఉంటాడు ఆయన. నలభై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఆది కాండము విశ్లేషణ జరిగింది అక్కడ. కాబట్టి అంటే వాళ్ళు ఐగుప్తుకు వెళ్ళిన తర్వాత యోసేపు అంటే షార్ట్ కట్ లో చెప్తున్నాను నేను. యోసేపు వెళ్ళిపోయాడు, తర్వాత కరువుతో కరువు వచ్చినట్టు వెళ్ళిపోయారు అన్నదమ్ములు. అప్పుడు వాళ్ళని ప్రత్యక్షపరచుకున్నాడు వాళ్ళకి అన్నదమ్ములు అన్నదమ్ములుగా ఒక తమ్ముడు నేనేం చెప్పేసి. ఇప్పుడు వాళ్ళతో అంటున్నాడు, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. దేవుడు పని చేస్తున్నాడు. ఆ జ్ఞానం అందరికీ రాదు. దేవుడు పని చేస్తాడు అనుకోరు గ్రంథంలో చాలా మంది ఏమంటారంటే, ఆ ఇది దేవుడి పని కాదు, దేవుడు అలా చేయడు, అలాగే చేస్తాడు దేవుడు, ఆ లేదు లేదు అనుకునేటట్లుగా ఉంటారు. కానీ దేవుడే చేస్తాడు ఆ పని. అది మైనస్ గా ఉన్న పని అయినా ప్లస్ గా ఉన్నా సరే, అంటే నెగిటివ్ సెన్స్ లో ఉన్నా పాజిటివ్ సెన్స్ లో దేవుడే పని చేస్తాడు.
ఆ స్థాయిలో మనిషి ఆలోచించలేకపోతున్నాడు. అందుకే కొంత వ్యతిరేకతలు వస్తాయి వాక్యాన్ని బోధించే విషయాల్లో, భిన్నంగా ఉన్నాయని అనేటట్లుగా ఆలోచన వస్తుంది అప్పుడు. కానీ అలాగే అడుగు టోటల్ గా దేవుడే ఆ చిత్త ప్రకారంగా పనిచేసుకుంటూ వస్తాడు. గతంలో పనిచేశాడు, ఇప్పుడు పనిచేస్తున్నాడు, భవిష్యత్తులో కూడా పనిచేస్తాడు. అకార్డింగ్ టు his will, ఆ చిత్త ప్రకారంగా. అప్పుడు అంటున్నాడు, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభుగాను ఐగుప్తు దేశం అతని మీద నన్ను ఏలుకగా నియమించి ముందుగా పంపించాడు. మీరు నన్ను పంపించలేదు, దేవుడు పంపించాడు అంటున్నాడు. అలా జరగాలి. ఇప్పుడు ఏ వాక్యం ఉన్నా ఇందులో ఇది దేవుని యొక్క చిత్తమని నమ్మాలి, ఇది దేవుడు పనిచేస్తున్నాడని నమ్మాలి యోసేపులాగా. అలా ఆలోచించినప్పుడే అందులో దేవుని యొక్క ఉద్దేశం అనేది మనకు అర్థమవుతుంది. ఏ వాక్యమైనా సరే, ఏ విషయమైనా సరే దానికి ఏం చేశాడు దేవుడు? అలా వెళ్ళాలంటేనే కరువు రప్పించాడు. నలభై ఒకటవ నలభై ఒకటవ అధ్యాయంలో యాభై ఏడవ వచనం, మరియు ఆ కరువు ప్రతి దేశమందును భారమైనందున సమస్త దేశస్తులు యోసేపునొద్దకు ధాన్యం కొనడానికి ఐగుప్తుకు వచ్చారు. కరువు రప్పించాడు. ఏళ్ళ కూడా కరువు వచ్చేస్తుంది. చచ్చినట్లుగా ఏ ప్రాంతంలో కూడా ఇంకా ఏమీ లేవు. ఇంకా ఏ ప్రాంతంలో, దేశంలో ఏ ఏ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమి లేకుండా చేశాడు దేవుడు, కరువు రప్పించేశాడు. చచ్చినట్టు వీళ్ళంతా ఐగుప్తుకి వెళ్ళాలి. ఎందుకంటే అబ్రహాం చేసిన లేఖనం అనేది నెరవేర్పులో భాగంగా అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేటట్లుగా అన్ని అన్ని కార్యాలు సిద్ధం చేస్తున్నాడు దేవుడు. రూట్ క్లియర్ చేస్తున్నాడు వీళ్ళకి. అది చెప్పిన మాట అలా పనిచేస్తుంది. నిరర్ధకంగా పనిచేసే దేవుడు మాట కరెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి కరువు రప్పించాడు. కాబట్టి నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో, కరువు కనాను దేశంలో ఉండిన కనుక ధాన్యం కొని కొని వచ్చిన వారితో కూడా ఇశ్రాయేలు కుమారులు ఐగుప్తు చచ్చినట్టుగా వెళ్ళాలి. వెళ్ళారు. ఎందుకంటే చచ్చిపోతారు ఉంటే మరి. అప్పుడు తండ్రి సలహా తీసుకుని వెళ్ళరా బాబు భోజనం తినండి అని చెప్పి వెళ్తే వెళ్ళారు. అలా దేవుడు వీళ్ళకి రూట్ క్లియర్ చేసి పంపించాడు. అక్కడికి కరువు రప్పించాడు. చుట్టుపక్కల ప్రాంతాలు కూడా కరువే ఉంచే ఉంచాడు. కేవలము ఐగుప్తులో మాత్రమే, అది కూడా యోసేపును బట్టి అక్కడ ఆహారం దొరికేలాగా దేవుడు ముందే ప్లాన్ చేశాడు. అది అంటే విచిత్ర, చాలా ఆశ్చర్యకరంగా అది ఆ విషయం. కాబట్టి యాకోబు కుటుంబం ఐగుప్తులో నివసించడానికి ఈ కారణాన్ని బట్టి వెళ్ళారు, కరువు కారణాన్ని బట్టి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో నివసించారు. నలభై ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో, మరియు వారు కనాను దేశమందు కరువు భారముగా ఉన్నందునను ఈ దాసులకు కలిగి ఉన్న మందలకు మేతలేదు కనుక ఈ దేశంలో కొంతకాలం ఉండవచ్చితిమి, కాబట్టి గోషెను దేశంలో నీ దాసులను నివసింప సెలవిమ్మని ఫరోతో అన్నారు. అక్కడికి వెళ్ళి అడిగారు అక్కడ నివసించడానికి. కాబట్టి అక్కడ రాజు సమ్మతించాడు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము, అక్కడ వాడు ఎంతకాలం ఉన్నారో ఆ విషయం అక్కడ మనకు తెలుస్తుంది. ఇవన్నీ ముందుకు ఎందుకు చెప్తున్నామంటే విషయం అనేది అక్కడి నుంచి తెలిస్తేనే క్లియర్ గా మనకు అర్థమవుతుంది. పన్నెండవ అధ్యాయము నలభై వచనము నిర్గమకాండము, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరములు. అంటే ఆ విషయం చెప్పడానికి దేవుడు ఏం చెప్పాడు అబ్రాహాముకి? ఒక ఏం చెప్పాడు అదే జరుగుతుంది ఇక్కడ. దేవుడు చెప్పిందే జరుగుతుంది.
ఇంకా ఏ మధ్యలో ఎన్ని సంఘటనలు జరగని, ఎన్ని అవరోధాలు రాని, ఎన్ని మైనస్లు రాని, ఎన్ని నెగిటివ్స్ నెగిటివ్గా పనిచేయని, కానీ ఇదంతా కూడా దేవుని ప్లాన్లో, దేవుడు చెప్పిన మాటలో జరిగే విషయాలన్నీ కూడా, ఆయన చిత్తానుసారంగా జరిగే విషయాలన్నీ కూడా, అందులో అనుకూలంగా ఉంటాయి, అననుకూలంగా కూడా ఉంటాయి విషయాలు. అయినా కానీ దేవుని చిత్తం అది. అలాగ మనము దేవుని యొక్క విషయాన్ని గ్రహించాలి. వారు కఠిన దాస్యాన్ని బట్టి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వచ్చేటప్పటికి కఠిన దాస్యం వచ్చేసింది వాళ్ళకి. అప్పుడు మొరపెట్టారు వాళ్ళు. అలా కూడా దేవుడు చేశాడు వాళ్ళకి. అంత మొరపెట్టిన వాళ్ళు అక్కడ నాలుగు వందల ముప్పై సంవత్సరాల్లో అలా కఠిన దాస్యం అనేది ఆ రాజు ఇవ్వకపోతే వాళ్ళు అక్కడ ఉండిపోతారు. వాళ్ళు అన్ని ప్రొవైడ్ చేసి హాయిగా ఉంటే ఇంకా వాళ్ళు పిలిచినా ఎవరు పిలిచినా వెళ్ళరు వాళ్ళు. అంతా బాగుంది కాబట్టి ఇంకా ఎవరు పిలిచినా దేవుడు దేవుడు వచ్చి చెప్పినా వాళ్ళు వింటారు. అందుకే వాళ్ళకి కష్టం రావాలి, దైవ చిత్తానుసారమైన దుఃఖం రావాలి వాళ్ళకి. రక్షణార్థమైన మార్పు అనే మార్గంలో రావాలంటే బయటికి ఆ మార్గం రావాలంటే ఆ కోణంలోనే దేవుడు పనిచేస్తున్నాడు. అందుకే వాళ్ళు మొరపెట్టే విధంగా వాళ్ళకి భయంకరమైన కఠిన దాస్యం ఇచ్చాడు వాళ్ళకి. నిర్గమ రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఆ విషయం మనకి కనిపిస్తుంది. ఏముంది అంటే అక్కడ, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరును. కాగా దేవుడు వారు మూలుగా విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. అలా జ్ఞాపకం చేసుకునే విధంగా దేవుడు వారు దేవుడికి వారు మొరపెట్టే విధంగా దేవుడు ఆ సిచ్యువేషన్ కలెక్ట్ చేశాడు. దీన్నే దేవుని చిత్తం అంటారు. ఇలా ఉంటుంది దేవుని చిత్తం. అలా పనిచేసుకుంటూ వస్తాడు. ప్రతి దాంట్లో కూడా అలాగే పనిచేస్తాడు దేవుడు. కాబట్టి కష్టము, శ్రమ, ఇరుకు, ఇబ్బంది, బాధలు దేవుని చిత్తంలో భాగము. ఇంకోటి ఎవరు చేయడు వచ్చి మనకి ఇవన్నీ. మన జీవితంలోనే అంతే, అక్కడే అంతే. అలా చే దేవుడే చేస్తాడని కూడా. కాబట్టి అలా జరిగింది. అప్పుడు దేవుడు వాడు ఒక రక్షకుడు కావాలి కాబట్టి ఆ కాలంలో మోషేని ఐగుప్తు దేశంలో పుట్టించాడు. రెండో అధ్యాయం పదో వచనం నిర్గమకాండం. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతను తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడయ్యను. ఆమె నీటిలో నుండి అతను తీసినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. ఈ విషయాలు మనకు తెలిసిన విషయాలే కదా. మోషే చిన్నవాడైనప్పుడు ఆ రాజు రెండు సంవత్సరాల పిల్లలు మగ పిల్లలు చంపడానికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు అక్క జమ్ము పెట్టెలో పెట్టి ఆ నెలలో వదిలేస్తే అక్కడ స్నానం చేయడానికి ఫరో కుమార్తె వచ్చినప్పుడు ఆ కంటపడేటట్లుగా చేశాడు దేవుడు. ఆ కుమార్తె ఇంటికి అంటే రా కుమారుడుగా పెరిగే విధంగా మోషేను అలా అలా చేశాడు ఆ ఇంటికి. ఎందుకంటే సకల విద్యలు నేర్చుకోవాలి మోషే. ఎందుకంటే తర్వాత వీళ్ళని విమోచించేవాడు మోషే. ఆషామాషిగా ఉండకూడదు, అన్ని విద్యలు తెలిసిన వాడే ఉండాలి. మొత్తం ఆ దేశంలో ఉండే రూట్స్ అని తెలిసిన వాడే ఉండాలి, అంత జ్ఞానం తిరిగిన వాడే ఉండాలి. అలా తయారు చేసే నలభై సంవత్సరాల కాలము వాళ్ళ దగ్గర ఉన్నాడు మోషే.
తర్వాత నలభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒక ఐగుప్తుని కొట్టి చంపేశాడు మోషే. ఎందుకంటే ఇశ్రాయేలు ఇద్దరు కొట్టుకుంటారు అక్కడ, మరి తప్పు ప్రభావం మీరు సహోదరులు కొట్టుకోవడం చెప్తారు. తర్వాత వీళ్ళ మీద తిరగబడుతుంటే ఆ ఐగుప్తుని కొట్టి చంపేస్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ విషయాన్ని రాజుగారు చెప్పేస్తారు. ఇదిగో ఈ హెబ్రీయుడు ఐగుప్తుడు మీ యొక్క సిటిజన్ చంపేశాడు అని రాజుగారు తెలిసినప్పుడు రాజుగారు ఒప్పుకుంటే ఆ తర్వాత దేశ బహిష్కరణ అయిపోతాడు మోషే, బయటకు వచ్చేస్తాడు. రెండో అధ్యాయం పదకొండవ వచనము. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీని ఒక ఐగుప్తుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడూ లేకపోగా లేకపోగా ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో వాడిని కప్పిపెట్టెను. ఇదే నేరం. ఆ విషయం తెలిసిపోయి వాళ్ళు మరుసటి రోజు చెప్పేస్తారు. అక్కడి నుంచి ఏమవుతుందంటే తెలిసిపోయిన తర్వాత అక్కడి నుంచి రాజుగారి దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. పదిహేనవ వచనంలో ఫరో ఆ సంగతి విని మోషేని చంపచూచిన గాని మోషే ఫరో ఎదురు నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయి అరణ్యం నుంచి వెళ్ళిపోయి మిద్యాను ప్రాంతంకి వెళ్ళిపోయాడు. తర్వాత ఏ ఏ రోజులో హోరేబులో దేవుడు మోషేను తర్వాత ఐగుప్తును వెళ్ళమని చెప్పేసి నలభై సంవత్సరాలు అయిపోయింది కదా, ఎనభై సంవత్సరాల వయసు వచ్చేసింది. నలభై సంవత్సరాలు ఏమో ఐగుప్తులో ఉన్నాడు, మిద్యానులో వివాహం చేసుకుని నలభై సంవత్సరాల కాలం అక్కడ ఉన్నాడు. ఎనభై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత దేవుడు చెప్పాడు మళ్ళీ, నువ్వు వెళ్ళి ఆ యొక్క నా ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళు తీసుకురామని చెప్పేసి బయట తీసుకురా, వాగ్దానం చేశాను, నేను వాగ్దానం చేశాను, వాళ్ళు తీసుకొస్తాను, మళ్ళీ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిపోయి తిరిగి రా వస్తారు అని మాట ఇచ్చాను ఒక వ్యక్తికి నేను. కాబట్టి నేను మాత్రం ఆ పనిలో మరి బాధ్యత నీకు అప్పగిస్తున్నానని చెప్పేసి మోషేను దేవుడు ఏర్పాటు చేసిన పని నిమిత్తం. ఈ నిర్గమకాండం మూడో అధ్యాయము మొదటి వచనం నుంచి పన్నెండు వచనం వరకు ఇవన్నీ ఉంటాయి ఈ మాటలన్నీ కూడా. ఆ దేవుడు మోషేను పంపించడం అయితే సులువుగా రాకుండా ఫరో హృదయాన్ని కఠినపరిచాడు దేవుడు, పంపించలేడు. తర్వాత పది తెగుళ్ళు పంపించాడు. ఆ తర్వాత తొలుచురు కుమారుడు చనిపోయినప్పుడు వాళ్ళు విడుదల అవ్వడానికి మనస్ఫూర్తిగా అంగీకరించాడు. ప్రజలే ఏమన్నారంటే వాళ్ళు ఐగుప్తు నుండి ఎర్ర సముద్రం వరకు కూడా వచ్చినట్లుగా, అసలైనంత కూడా ఇక్కడే ఉంది స్టోరీ అంతా కూడా. పది తెగుళ్ళు వచ్చిన తర్వాత వచ్చేసారు బయటకు వాళ్ళు. ఎక్కడికి వచ్చారు ఇప్పుడు? ఐగుప్తులో నుంచి ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు. ఈ ఎర్ర సముద్రము దగ్గర కర్రతో కొట్టి ఎర్ర సముద్రాన్ని పాలు చేసి ప్రజలను నడిపించాడు, అరణ్యంలో నడిపించాడు మోషే. అంటే ఎర్ర సముద్రంలో వెళ్ళటం అనేది బాప్తిసానికి గుర్తుగా. దీనిని పౌలు బాగా వివరించిన మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో మొదటి నుంచి పది వచనం చదివితే వాళ్ళు మోషేలోను మేఘంలో బాప్తిసం పొందారు అనే విషయం.
చాలా చాలా వివరంగా దాన్ని చెప్పాడు. దాన్ని ఐగుప్తు అంటే ఏంటి? చీకటి. అంటే హాము దేశంలో పిలువబడుతుంది. కీర్తన నూట ఐదు ఇరవై మూడు వచనంలో, నూట ఆరు ఇరవై ఒకటి వచనంలో కీర్తనలో హాము దేశం అని మాట్లాడుతున్నారు. హాము అనగా చీకటి. ఐగుప్తుకి హాము అనే దేశం అని పేరుంది. అలాగే మిస్రాయిం అని కూడా పేరుంది దానికి. ఐగుప్తుకి రెండు పేర్లు ఉన్నాయి. దేవుడు ఏం చెప్పాడు? మొదటి పేతురు పత్రిక రెండు తొమ్మిదిలో చీకటిలో నుంచి వెలుగులోనికి అనే మాట ఉంటుంది అక్కడ. ఐగుప్తు అనేది చీకటి. రెండో అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారు గుణాతిశయములు. పిలిచాడు దేవుడు. ఐగుప్తులో చీకటిలోంచి పిలిచాడు వెలుగులోనికి. చీకటి నుంచి వచ్చారు, అరణ్యంలోకి వచ్చారు, బాప్తిసం పొందారు, అరణ్యంలోకి వచ్చారు. బాప్తిసం పొందిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన ఆ జీవన విధానం ఏంటంటే అరణ్యము, అరణ్యము, అరణ్య ప్రయాణం. తర్వాత ఎర్ర సముద్రం వాళ్ళు బాప్తిసం పొందారు. బాప్తిసం తర్వాత అరణ్యంలో ప్రవేశించారు. ఎనిమిదో అధ్యాయం ద్వితీయ కాండం రెండో వచనం. ఎందుకు అరణ్యంలో అంటే ఇది ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం. ఎనిమిదో అధ్యాయము రెండో వచనం, మరియు నీవు ఆయన ఆజ్ఞను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో తెలుసుకున్నట్టుకు నిన్ను అణిచి నిమిత్తము ఈ అరణ్యములో ఈ నలభై సంవత్సరంలో నీవు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకున్నాము. ఆహారం వల్లే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వల్ల నరులు బ్రతుకుతున్నారని నీకు తెలియజేయడం నిన్ను అణిచి నిన్ను అణిచి నీకు ఆకలి కలగజేసి నిన్ను మన్నాతో పోషించను అంటున్నాడు. ఆయన ఆజ్ఞలు గైకుంటావో లేదో టెస్టింగ్ అది. ఈ అరణ్యంలో వాళ్ళకి శిక్షణ. అరణ్యంలో ఇశ్రాయేలుకి నలభై సంవత్సరాలు. కాబట్టి నలభై సంవత్సరాల్లో దేవుని ఎంత అభ్యాసం పొందాలి వాళ్ళు. తర్వాత సరిగ్గా లేకపోయారు కాబట్టి అరణ్యంలో చాలా మంది చనిపోయారు. కారణం ఏంటంటే మాకు అవి లేవు, ఇవి లేవు, మాకు ఆహారం లేదు, నీళ్లు లేవు, ఐగుప్తులు అన్ని దొరికే మాకు, అక్కడ ఉల్లిపాయలు కూర అన్నీ ఉన్నాయి, ఇక్కడ మాకు ఏం దొరకదని చెప్పేసి ఈ శరీర సంబంధ విషయాల మీద వాళ్ళు ఎంతో చిరాకు పడ్డారు. వాళ్ళు ఏడ్చారు దాని గురించి. దేవునికి ఆ విషయం కోపం వచ్చింది. ఏం తిందుమో ఏం త్రాగుదుమో అనే ఇదే విషయాన్ని టాపిక్ యేసు ప్రభు మాట్లాడాడు మొదటి మొట్టమొదటి ప్రసంగంలో. ఆ రాజ్యాన్ని వెతికి వెతకండి అనుజనులాగా వీళ్ళు పెట్టారు. అందులో దాన్ని బట్టి వాళ్ళు అనేకులు ఆ అరణ్యంలో ఆగిపోయారు. కానీ అరణ్యంలో పుట్టిన వాళ్ళు మాత్రం ఉన్నారు. వాళ్ళను ఈ మోషే చనిపోయిన తర్వాత అరణ్యంలో యెహోషువ ద్వారాగా దేవుడు యోర్దాను దాటించి వాగ్దానాన్ని తీసుకొచ్చాడు. దేవుడు అబ్రాహాము చెప్పిన దాన్ని అలా నెరవేరింది. అయితే ఇది దేవుని సాదృశ్యంగా ఉంది ఈ యొక్క అరణ్య ప్రయాణం అంటే. మనకి ఎలా దానికి సాదృశ్యంగా ఉందంటే మనము కూడా మన జీవితాలు చీకట్లో ఉన్నాయి. ఒకప్పుడు చీకట్లో నుంచి మనము యేసుక్రీస్తు వాళ్ళు మోషేలో పొందారు బాప్తిసం, మనం క్రీస్తులో బాప్తిసం పొందుతున్నాం. వాళ్ళ చీకటి నుంచి వచ్చి ఎర్ర సముద్రం ద్వారా బాప్తిసం పొంది అరణ్యంలోకి వచ్చారు. మనం కూడా నీటి బాప్తిసం పొంది యేసుక్రీస్తునందు మనం ఇప్పుడు కూడా ఎక్కడ ఉన్నామంటే అరణ్య మార్గంలో ఉన్నాము. బాప్తిసం పొందిన తర్వాత మనం కూడా అరణ్య మార్గంలోనే ఉన్నాం. ఇప్పుడు మనం ఉన్నది ఇప్పుడు ఇప్పుడు జీవితం అందే అరణ్య మార్గము. ఇందులో మనకేం ప్రొవైడ్ చేయడు దేవుడు. ఇందులో నేర్చుకునే ట్రైనింగ్ పీరియడ్ అన్నమాట మనకి ఇప్పుడు. కొద్ది కాలం పోతే ఆ వాగ్దాన దేశం మనం వెళ్తాం. అంటే మనం యాత్ర దాటాలి మనం కూడా వాళ్ళు దాటినట్లుగా. అంటే మరణాన్ని దాట దాటాలి మనం. ఆ మరణాన్ని దాటాలంటే యేసుక్రీస్తు రావాలి. యేసుక్రీస్తు వచ్చే మనలను యోర్దాను అనే ఆ మరణాన్ని దాటించి ఆ యాత్ర వాగ్దాన దేశం తీసుకెళ్తారు మనల్ని.
దీని ప్రభావం అంటే ఇరుకు మార్గము అన్నాడు దీన్ని. వాళ్ళదేమో అరణ్య ప్రయాణము, మనదేమో ఇరుకు మార్గము. వాళ్ళు బాప్తిసం పొందారు, అరణ్యంలోకి వెళ్ళారు, యోర్దాను దాటి వాగ్దాన దేశం పొందారు. మనం కూడా చీకట్లో మన జీవితం ముందుండి తర్వాత మనం బాప్తిసం పొంది అరణ్య మార్గంలో ఉన్నప్పుడు ప్రభు వచ్చిన తర్వాత మనలను మరణం దాటించి వాగ్దానం తీసుకెళ్తారు. దాని దానికి సాదృశ్యము ఈ యొక్క అరణ్య ప్రయాణము. కాబట్టి ఈ విషయాలు ఎంతో జాగ్రత్తగా ఉన్న ఇశ్రాయేలీయులు ఇవన్నీ కూడా జరిగినాయి. అందులో ఒక చిన్న విషయం ఏంటంటే, ఇది యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగింది. ఇది ఈ నలభై సంవత్సరాలు మీరు నన్ను నా ఆజ్ఞను గైకుంటారా లేదో అని ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో చదివినట్లుగా యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందిన తర్వాత అరణ్యంలో కొనుక్కోబడ్డాడు. నలభై దినాలు టెస్టింగ్లు పెట్టాడు దేవుడు ఆయన్ని కూడా. ఇశ్రాయేలీయుల్ని అరణ్య మార్గంలో పెట్టినట్లుగా నలభై సంవత్సరాలు యేసుక్రీస్తుని కూడా నలభై నలభై దినాలు ఆ టెస్టింగ్లు పెట్టాడు. ఈయన పాస్ అయ్యాడు, వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు, అరణ్యంలో రాలిపోయిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ శరీర స్వభావానికి సంబంధించిన కోరికలకి అలవాటు పడిపోయారు. కానీ ఆయనకు వచ్చిన ఆ శరీర స్వభావం వచ్చిన ఆ యొక్క విషయంలో ఆయన నెగ్గాడు. ఆయన ఆయన స్వభావ స్వభావ స్థితి ఏమంటుందంటే, నువ్వు తినే రాళ్ళను రొట్టెలు చేసుకున్నంటే ఆయన తినలేదు. దేవుడు ఇక్కడ ఇక్కడ ఎనిమిదో అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో చెప్పండి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన తన తనలో ఉండే వాక్యంతో తన శరీర స్వభావానికి సమాధానం చెప్పి దాన్ని జయించాడు శరీర స్వభావాన్ని. అదే లోకం అంటే ఈ శరీరాశలు, నేత్రాశలు, జీవం డంబాన్ని ఆయన ఈ లోకం అనే దాన్ని యేసుక్రీస్తు వారు నలభై దినాలు జయించాడు. ఈ నలభై సంవత్సరాలు కూడా జయించలేకపోయారు వీళ్ళు. ఇదే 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 టెస్ట్ను ఇదే ఆ ట్రైనింగ్ లో నలభై నలభై దినాల్లో ఆయన ట్రైనింగ్ పూర్తి చేశాడు. ఆయన విజయం సాధించాడు యేసుక్రీస్తు వారు. అప్పుడు దేవుని సువార్తకు వచ్చాడు. అది అయిపోయాక ఆయన కూడా బాప్తిసం పొంది బయటకు వచ్చాడు, అరణ్యంలోకి వెళ్ళాడు. ఇశ్రాయేలు బాప్తిసం పొంది అరణ్యంలోకి వచ్చారు. యేసుక్రీస్తు వారు బాప్తిసం పొంది అవయత అరణ్యంలోకి వెళ్ళాడు. మనం కూడా బాప్తిసం పొంది ఇప్పుడు మనం అరణ్యం అనే ఈ యొక్క ప్రయాణంలో మనం ఉన్నాము. ఇప్పుడు ఎక్కడ మనం ఉన్నామంటే అరణ్యంలో ఉన్నాం. ఇప్పుడు మనకి లోకంతో పని లేదు, మన దేవునితో. ఇప్పుడు దేవుడు ఏం చెప్తాడు అయ్యా మనం నేర్చుకోవాలి. దేవుడు ఇది ఇస్తే తినాలి, మన ఇస్తే మనం తినాలి, వాటర్ ఇస్తే వాటర్ తాగాలి. నాకు ఉల్లిపాయలు లేవు, నాకు ఇల్లు లేవు, నాకు భూములు లేవు, నాకు ఏం తిందుమో ఏం అదే అనుకుంటే రాజ్యాన్ని కోల్పోతాం. అరణ్యంలో రాలిపోయినట్లుగా వాళ్ళు మనం కూడా రాలిపోతామని పౌలు చెప్పాడు మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో మొదటి నుంచి పది పదమూడు వచనాల్లో. వాళ్ళు ఆశించినట్లుగా మనం ఆశించుకున్నట్లు ఆ మాట చూద్దాం చూడండి. ఒకసారి చదివేసి మనం ముగింపులోకి వెళదాం. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం కింద నుండి వారందరూ సముద్రంలోను నడిచిపోయి అందరూ మేఘమును బట్టి ఆ మోషేను బట్టి మేఘములోను సముద్రంలో బాప్తిసం పొందారు. అందరూ కూడా ఒకే ఒకే భోజనం, ఒకే పానీయం చేశారు. బండలో తాగారు బండ క్రీస్తు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము ఆశించుకుని చెడ్డబాటును ఆశించుకుంటున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతంగా ఉన్నవి. అది అరణ్య ప్రయాణం అనేది మన యొక్క ఇరుకు మార్గం. ఇప్పుడు మన ప్రయాణంలో ఇది మనకి దృష్టాంతంగా ఉన్న విషయాలు.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడు మన జీవితాలు మనకి ఏం ప్రొవైడ్ చేయబడవు. మనం ఇప్పుడు ఎక్కడ ఎక్కడున్నామంటే ఇప్పుడు మనం అరణ్యంలో ఉన్నాము. మన స్టేటస్ లో అరణ్యంలో ఉన్నాం. అంతే. ప్రభు వచ్చిన తర్వాత మరణం నుంచి మనలను వ్యర్థం నుంచి తప్పించి ఆయన యొక్క రాజ్యానికి, ఆ అబ్రహాం చేసిన వాగ్దాన భూమికి ఇశ్రాయేలుతో పాటు ఏకపట్టణస్తులుగా, ఏక ఇంటి వారిగా మనం కూడా ఉండబోతున్నాము. ఆ నిరీక్షణతో మనం, ఆ విశ్వాసంతో ముందు జరిగిన విషయాలు దృష్టాంతంగా మనకు ఉన్నాయని గుర్తించి ఇప్పుడు మనం ఇరు ఇరు అరణ్య మార్గంలో, ఇరుకు మార్గంలో ఉన్నామనే విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా ఇది ట్రైనింగ్ ఫీల్డ్ లో ఉన్నామని గుర్తుపెట్టుకుని ఇక్కడ మనకి ఏం ప్రొవైడ్ చేయబడవు, ఏమనుకోవడం, ఆస్తులు ఐశ్వర్యాలు ఇవేమడు. పౌలు అడిగాడు యేసు ప్రభువాన్ని పేతురు, ప్రభువా అన్ని విడిచిపెట్టి వచ్చా మాకేంటంటే అని ఏం చెప్పాడు? ఇప్పుడు హింసలతో పాటు రేపు రాబోయే కాలంలో, రాబో లోకంలో మీకు అన్ని ఇవ్వబడతాయి అన్నాడు. అలాగే మనకు కూడా ఆ రాబో రాజ్యంలో అనేక మనకి ఇవ్వబడతాయి. అది ఈ ముందు ఇశ్రాయేలు జీవితంలో జరిగింది, మన ఇప్పుడు మన జీవితాలకి సాదృశ్యంగా ఉంది. కాబట్టి నిజత్వంలో మనం ఇప్పుడు ఉన్నాం, కానీ మనకి ఏమి కూడా ఇవ్వబడతాయి, ఏమి లేదే మనం బాధపడకూడదు. ఎందుకంటే మనం ఉన్నదే అరణ్యంలో. ఇప్పుడు ఈ అరణ్యంలో అన్ని మనకు అనుకూలంగా ఉండవు, మనకి ఏమి ఏమి ఇవ్వబడవు. మనకి దేవుడు ఏం పెడితే అది తింటమే, దేవుడు ఎలా ఉండమంటే అలా ఉండటమే, దేవుడు లోబట్టి ఉండటమే, దేవుడు ఇచ్చేది చేయడం అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే రెండంతల ఆహారం సంపాదించాలి మనం. ఇప్పుడు రెండంతల జ్ఞానాన్ని సంపాదించాలి మన్నాని. ఎందుకంటే మనం ఉన్నది ఇప్పుడు ఆరు ఆరో దినాలు ఉన్నాం, ఏడో దినాలు దొరకదు అది. ఆరు వేల సంవత్సరాలు మనం ఉన్నాం కదా ఇప్పుడు. కాబట్టి రెండంతల ఆహారం సమకూర్చుకోవాలి. దేవుడు మనకు రెండంతల ఆహారం ఇస్తున్నాడు ఇప్పుడు. సంపూర్ణమైన జ్ఞానం మనకి ఇచ్చేసాడు ఇప్పుడు వాక్యం ద్వారా, రెండంతలు మనకి ఇచ్చేసాడు దేవుడు. కాబట్టి దాన్ని మనం సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని ఇప్పుడే సంపాదించుకోవాలి. ఇప్పుడు ఈ నలభై ఐదు సంవత్సరాల్లోనే, అదే ఈ అరణ్య మార్గంలోనే, అయితే ఈ యొక్క ఈ ప్రయాణంలోనే, ఈ జీవితంలో మనం సంపాదించుకోవాలి. బాప్తిసం పొందిన తర్వాత మనకి అరణ్య మార్గం తప్ప, ఇరుకు మార్గం తప్ప కంఫర్టబుల్ లైఫ్ అనేది మనకు ఉండదు. అలా దేవుడు ఎవడు ఆ విషయాన్ని గమనించి మనము ఎలా బ్రతకాలనేది ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి అక్కర్లని కూడా దేవుడు తెలుసు. కాబట్టి మనకు కేవలం ఏంటంటే అన్న వస్త్రం గలవారే తృప్తిగా ఉందాము. ఆ విధంగా జీవించేటట్లుగా మన జీవితాల్ని దేవుడి చిత్త ప్రకారంగా మలుచుకుంటే, ఆయన ఇష్ట ప్రకారం మనం జీవిస్తే ఆ రాజ్యాన్ని తప్పకుండా మనం స్వాధీనపరచుకుంటాం. ఆ రాజ్యంలో మనం మన దేవుడు ప్రవేశపెడతాడు, వాళ్ళు ప్రవేశపెట్టినట్లుగా. ఆ విధంగా ఆ జ్ఞానంతో, ఆ విశ్వాసంతో, ఆ నిరీక్షణతో ముందుకు సాగే విధంగా జ్ఞాన, తెలివి, వివేకం దేవుడు మనకు అందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు. నేను ముగిస్తున్నాను.